హాయ్ అన్న, అందరికీ నమస్కారం. నా పేరు ముగితి ప్రతాప్ కుమార్. ఈ వీడియో చేయడానికి కారణం ఏంటిదనంటే, ఎంఆర్పిఎస్ అన్నటువంటి ఒక మానవతా సంస్థ, ఎంఆర్పిఎస్ వ్యవస్థాపకులైనటువంటి శ్రీ మాన్య శ్రీ మందకృష్ణ మాదిగ గారు సుదీర్ఘమైనటువంటి 30 సంవత్సరాల ఏకసూత్ర మానవతా ధర్మమైనటువంటి పోరాటం వర్గీకరణ ఉద్యమ పోరాటం. ఈ వర్గీకరణ ఉద్యమ పోరాటం 30 సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి ఈ వర్గీకరణ పోరాటంలో ఎంతోమంది, ఇప్పటి వరకు ఎంతోమంది జీవిత త్యాగాలు, కన్నీళ్ళు, కష్టాలు, అవమానాలు, నిందలు, బాధలు ఎన్నో మనం చూసాం. అదంట, ఇదంట, అట్లంట, ఇట్లంట, అది ఇదని. ఏది ఏమైనప్పటికీ కూడా మందకృష్ణ మాదిగ అన్నటువంటి నాయకుడు ఆశించినటువంటి కల, ఆకాంక్షించినటువంటి కల, కోరుకున్నటువంటి కోరిక ధర్మమైనది, న్యాయమైనది. ఒక తండ్రికి నలుగురు కుమారులు ఉన్నప్పుడు వారికి ఆ కుమారులకు సమానంగా ఒక తండ్రి ఆస్తిని అయితే ఎట్లయితే పంచుతాడో, మన తండ్రి భారతదేశంలో మన ఎస్సీలందరికీ తండ్రి, బీసీలకు రాజ్యాంగ నిర్మాత అన్నటువంటి మనం ఏదైతే భావిస్తున్నామో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకిచ్చినటువంటి రాజ్యాంగ ఫలాలైనటువంటి రిజర్వేషన్ ఫలాలైనటువంటి హక్కులు ఒక ఆస్తి. ఆ ఆస్తిని జనాభా ప్రతిపదికన పంచుకోవడం ధర్మమైనటువంటి నిర్ణయమని ఆ యొక్క సమాన పంపిణీ లక్ష్యంతో ఏర్పాటైనదే మందకృష్ణ మాదిగ గారి నేతృత్వంలో ఆయన స్థాపనలో ఎంఆర్పిఎస్ అన్నటువంటి ఉద్యమం. ఇక ఆ ఉద్యమం చేసినటువంటి సుదీర్ఘ కాలం తర్వాత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిర్ణయాలు, అన్నిటికంటే ముఖ్యంగా గౌరవ సుప్రీంకోర్టు వారు ఇచ్చినటువంటి రాష్ట్రాలకు వర్గీకరణ చేసుకునే అధికారం ఉంది అన్నటువంటి గౌరవ సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం తీర్పు తర్వాత దక్షిణ భారతదేశంలోనే కాకుండా దేశం యావత్తు రాష్ట్రాలు వర్గీకరణకు ముందుకొస్తున్నటువంటి తరుణంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా వర్గీకరణ చేయడానికి ప్రస్తుత కూటమి ప్రభుత్వం ముందుకు వచ్చినటువంటి తరుణంలో వర్గీకరణ అమలు కోసం మాత్రమే ఏర్పాటు చేయబడినటువంటి ఏకసభ్య కమిషన్ అయినటువంటి రాజీవ్ రంజన్ మిశ్రా ఐఏఎస్ గారి ఈ యొక్క కమిషన్కు సాధారణమైనటువంటి ప్రజలు, వర్గీకరణ ఆశించేటువంటి వ్యక్తులు వర్గీకరణ ఆకాంక్షను, ఎంఆర్పిఎస్ ఒక ఆకాంక్షను, న్యాయమైనటువంటి పోరాటాన్ని అభిప్రాయాల ద్వారా, అనుకూలమైనటువంటి అభిప్రాయాల ద్వారా అభిప్రాయాన్ని తెలపడానికి అందరికి అవకాశం రాకపోవచ్చు, లేకపోవచ్చు. కారణం ఏంటిదనంటే 2వ తారీఖు శ్రీ రాజీవ్ రంజన్ మిశ్రా ఐఏఎస్ ఏకసభ్య కమీషన్ చైర్మన్ అయినటువంటి ఆయన కర్నూలుకు రాబోతున్నటువంటి తరుణంలో ఆయనకు ప్రత్యక్షంగా మనము ఫిర్యాదు చేసే అవకాశం ఒకవేళ కనుక లేకపోతే అందరికీ కూడా ఉండకపోవచ్చు. కారణం ఏంటిదనంటే లా అండ్ ఆర్డర్ ఇష్యూ కానివ్వండి, ఇంకా ఏదైనా సమయభావం కానివ్వండి, ఏదైతేనేమి ప్రభుత్వ నిర్ణయం ప్రకారం మనకు ఫిర్యాదులు తీసుకుంటారు కాబట్టి ఆదేశాల ప్రకారమే అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను బట్టి ఫిర్యాదు తీసుకుంటారు. ఆ ఫిర్యాదు మనకు అందరికీ ఇచ్చే అవకాశం రాకపోవచ్చు. మరి అట్లాంటప్పుడు మనం దూరం ఉన్నా, మనం కర్నూలుకు వెళ్ళకపోయినా, కమిషన్ చైర్మన్ గారికి మనం కలిసే అవకాశం లేకపోయినా మన అభిప్రాయాన్ని వర్గీకరణ చేయాలి, వర్గీకరణ చేస్తేనే మాదిగ ఉపకులాల భవిష్యత్తు అని ఏదైతే అనుకుంటున్నామో దాని ఫలాలు వచ్చినటువంటి ఆ 4 సంవత్సరంలో మేలు జరిగిందని మనం ఎప్పుడైతే అనుకుంటున్నామో ఆ అభిప్రాయాన్ని కమిషన్ చైర్మన్ వారికి మనము పరోక్షంగా తెలిపే ఒక సువర్ణ అవకాశం ఉంది. అదే ఈమెయిల్ ఐడి ఫిర్యాదు. ఎట్లా చేయాలి ఈమెయిల్ ఐడి ఫిర్యాదు అని అంటే, మనం మెయిల్లోకి వెళ్ళి, ప్రతి ఆండ్రాయిడ్ ఫోన్ ఉన్నటువంటి వ్యక్తులకు మెయిల్ ఉంటుంది. ఆ మెయిల్లోకి వెళ్ళి, ఆ మెయిల్లోకి వెళ్ళిన తర్వాత కింద పెన్సిల్ సింబల్తో మెయిల్లోకి వెళ్ళిన తర్వాత లెఫ్ట్ సైడ్ బాటంలో, సారీ క్షమించాలి, కుడి సైడ్ బాటంలో, రైట్ సైడ్ బాటంలో పెన్సిల్ సింబల్ వస్తుంది. ఆ పెన్సిల్ సింబల్ని కనుక మనం క్లిక్ చేస్తే వెంటనే టు అడ్రస్, ఫ్రమ్ అడ్రస్ ఉంటుంది. ఫ్రమ్ అడ్రస్ దగ్గర మన ఆండ్రాయిడ్ మొబైల్ మనం దేనితో క్రియేట్ చేసుకుంటామో మన ఫ్రమ్ అడ్రస్ ఉంటుంది. టు అడ్రస్ దగ్గర మనము కమిషన్ చైర్మన్ గారి అడ్రస్ పెట్టాలి. కమిషన్ చైర్మన్ గారి address means one man commission SC classification అని దాని అర్థం. కానీ ఈ మెయిల్ ఐడిలో OMC SC classification @gmail.com అనేటటువంటి అడ్రస్కు మనము టైప్ చేయాలంటే టు అడ్రస్కి అదనమాట. OMC SC classification @gmail.com. ఈ యొక్క మనం ఈ యొక్క అక్షరాలను టైప్ చేస్తే కింద డిస్ప్లే అవుతుంది అడ్రస్ కంప్లీట్. ట్రూ అడ్రస్ అంటే కరెక్ట్ అడ్రస్ డిస్ప్లే అవుతుంది. దాని మీద క్లిక్ చేస్తే కింద సబ్జెక్ట్ అని వస్తుంది. సబ్జెక్ట్ అంటే మనము వర్గీకరణ చేయండి సార్ అని మనం సబ్జెక్ట్లో పెట్టవచ్చు. అంటే for example please implement SSC's classification లేదంటే SSC's ABCD classification in Andhra Pradesh అని పెట్టాలి. తర్వాత కాంపోజ్ ఈమెయిల్ అని వస్తుంది. కింద కాంపోజ్ ఈమెయిల్ అని ఉంటుంది. కాంపోజ్ ఈమెయిల్ దగ్గరగా మన అభిప్రాయాన్ని సూటిగా ఒక్క పేరాలో కూడా తెలపచ్చు. సార్ వర్గీకరణ తెలుగులో కూడా, సార్ వర్గీకరణ అమలు చేస్తే రాష్ట్రంలోని మాదిగల భవిష్యత్తు, ఉపకులాల భవిష్యత్తు జరుగుతుంది. అట్లానే వర్గీకరణ చేయడం వల్ల ఎవరికి నష్టం లేదు. వర్గీకరణ జరిగితే జనాభా ప్రతిపదికన సమాన వాటా, రిజర్వేషన్ల వాటా అందుతుందని మీకు తెలుపుతున్నాము. వర్గీకరణ లేకపోతే మాదిగ ఉపకులాల భవిష్యత్తు చీకటి అని మనం తెలుగులో టైప్ చేసైనా పంపించవచ్చు, లేదంటే దాన్నే మ్యాటర్ని ఇంగ్లీష్లో కూడా మనం పంపించవచ్చు. ఇలా చేసిన తర్వాత, టైప్ చేసిన తర్వాత షేర్ బటన్ రైట్ బాటంలో కుడివైపు పై భాగంలో షేర్ బటన్ అంటే బాణం గుర్తు మాదిరి చిన్నగా షేర్ సింబల్ వస్తుంది. దాని మీద క్లిక్ చేస్తే మెయిల్ వెళ్ళిపోతుంది. కనుక మనం ప్రత్యక్షంగా ఇచ్చే అవకాశం లేనప్పుడు పరోక్షంగా కూడా మన ప్రతి చేతుల్లో మొబైల్ ఉంటుంది. ఈ రోజుల్లో ఆండ్రాయిడ్ మొబైల్ కంపల్సరీగా ప్రతి ఇంటికి ఒకటి ఉంటుంది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ప్రతి ఇంట్లో ఉన్నటువంటి మాదిగా యువకులను, మాదిగా విద్యావంతులు అయినటువంటి ప్రతి ఒక్కరూ ఈ ఫిర్యాదును చేసి వర్గీకరణ ఆకాంక్షను 30 సంవత్సరాలు ఒక నాయకుడు తన జీవితాన్ని త్యాగం చేసి నడుపుతున్నటువంటి సంస్థ ఈ పోరాటం యొక్క ఆకాంక్ష. అట్లనే మన మాదిగా అన్నటువంటి సమాజం బాగుపడాలంటే కేవలం వర్గీకరణ జరిగితేనే తప్ప మరొక మార్గం లేదన్నటువంటి మన ఆకాంక్ష కోరిక నెరవేరాలనంటే ఈ ఫిర్యాదు రూపంలో కూడా మనం జాతికి మేలు చేసిన వారం అవుతాము, మన జాతికే మనం మేలు చేసుకున్న వాళ్ళం అవుతాం. ఈ యొక్క అవకాశాన్ని ఎవరు దుర్వినియోగం చేసుకోవద్దని మాదిగలైనటువంటి మాదిగ యువకులు, మాదిగ విద్యావంతులు, మాదిగ విద్యార్థులైనటువంటి మీకు అందరికీ తెలియజేస్తూ జై మాదిగ.